తమ భూమిని దౌర్జన్యంగా ఆక్రమించుకునేందుకు ప్రయత్నిస్తున్న భాస్కర్ మరియు వారి కుటుంబ సభ్యులపై చర్యలు తీసుకోవాలని యాదమరి మండలం దళవాయిపల్లి గ్రామానికి చెందిన సుభాషిణి మీడియాను ఆశ్రయించారు. గురువారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ లెక్క దాఖలా సర్వే నెంబర్ మూడు వందల ముప్పై తొమ్మిది బార్ ఏ ఏ వన్లో రెండు ఎకరాల నలభై రెండు సెంట్ల భూమి విస్తీర్ణం ఉందని తెలిపారు. భూమిని దౌర్జన్యంగా లాగేసుకునేందుకు జేసీబీతో చదును పనులు చేస్తున్నారని, దీనిపై తహసీల్దార్కు వినతి చేస్తే ఏమాత్రం కూడా పట్టించుకోలేదని ఆవేదన చెందారు. తమపై తప్పుడు కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేసేందుకు ప్రయత్నిస్తున్నారని, తమకు జరుగుతున్న అన్యాయంపై విచారణ జరిపి న్యాయం చేయాలని జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు.
మా ల్యాండు దళవాయిపల్లి గ్రామంలో ఉంది. మాదలరెడ్డిపల్లికి చెందింది. రెండు ఎకరాల నలభై రెండు సెంట్లు ఉంది ల్యాండు.
సర్వే నెంబర్ చెప్పు.
సర్వే మూడు వందల ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ప్లస్ ఒకటి.
ముప్పై ఒకటి.
భాస్కర్ అనే వ్యక్తి మా ల్యాండ్లో స తహసీల్దార్కి డబ్బులు ఇచ్చి ఎస్ఐని పిలుచుకొని వచ్చి బలవంతంగా దారి చేసి జేసీబీ కూడా వెళ్ళేట్లా, ట్రాక్టర్ వెళ్ళేట్లా దారి కావాలని బెదిరిస్తున్నాడు మా మామయ్యని, మా బావని. నిన్న మేము ఒప్పుకోనందుకు స్టేషన్కి తీసుకొచ్చి మా బావని కూర్చోబెట్టి, మా మామయ్యకి ఎనభై సంవత్సరాలు, సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి పదకొండు వరకు ఉంచుకొని వదిలినారు. ఈరోజు మధ్యాహ్నంలో మేమే మేమే దారి చేయలేదంటే మొత్తం పత్రాలు నిన్న మా బావని చూపిమని మా బావ అమాయకుడని చూపిస్తే ఆయన దగ్గర నుంచి మొత్తం లాక్కొని మొత్తము సెటిల్మెంట్ ఇది మేమే లాక్కొని వస్తాము, మీకు ఏమో దౌర్జన్యంగా నీ మీద కేసు కట్టి ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తామని మా బావను బెదిరించినారు. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మాకు న్యాయం చేయాలని మరీ మరీ కోరుతున్నాను. సి సుభాష్ని మా హస్బెండ్ ఆర్మీ. మేము మా సార్ లేని టైంలో మా బావ అమాయకుడని బెదిరించినారు. మా యాదమరి మండలం ఎంఆర్ఓ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ వాళ్ళు వచ్చినారు.
యాదమరి.
భాస్కర్ అనే వ్యక్తి ఎంఆర్ఓకి, యాదమరి మండలం ఎంఆర్ఓకి డబ్బులు ఇచ్చి ఆయన పక్కన చేర్చుకొని.